హలో అండి, welcome to Deepika's home kitchen. ఈ వీడియోలో మనము చిలకడ దుంపలతో తీయ పునుగులు చాలా సులువుగా రుచికరంగా ఎలా చేయాలో చూద్దామండి. బయట కరకరలాడుతూ లోపల సాఫ్ట్గా ఉండే ఈ స్వీట్ potato balls ఎంతో రుచికరంగా ఉంటాయండి. పిల్లలు అయితే చాలా ఇష్టపడతారు. సో మరి వీటిని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా 150 గ్రాములు చిలకడ దుంపలు తీసుకొని శుభ్రంగా కడిగి తొక్క పీల్ చేసేయాలండి. పీల్ చేసిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో కొన్ని నీళ్లు పోసి మనం కట్ చేసి పెట్టుకున్న చిలకడదుంప ముక్కల్ని ఆవిరి మీద 15 నిమిషాల పాటు సన్న మంటలో ఉడికించినట్లయితే చాలా మెత్తగా ఉడికిపోతాయండి. ఒకసారి స్పూన్తో ఉడికాయో లేదో చెక్ చేసుకొని ఒక గిన్నెలోకి వీటన్నిటిని షిఫ్ట్ చేసి మెత్తగా మెదపాలండి. చల్లారిన తర్వాత చిన్న ఉండలుగా లేకుండా పూర్తిగా పేస్ట్ లాగా మెదుపుకోవాలండి. దాంట్లోకి ఇప్పుడు 70 గ్రాముల లేదంటే చిన్న కప్పుడు సగ్గుబియ్యం పిండి, 3 స్పూన్ల షుగర్ పొడి, అర స్పూన్ బేకింగ్ పౌడర్, 2 చిటికెళ్ళ ఉప్పు, 1 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ నెయ్యి వేసి వీటన్నిటిని బాగా కలపాలండి. మిశ్రమం అంతా కలిసిన తర్వాత కొంచెం కొంచెంగా పాలు పోసుకుంటూ గోధుమ పిండి మాదిరిగా గట్టిపడే విధంగా కలపాలండి. ఇది పిండి పొడి పొడిగా ఉంటుందండి ఫస్ట్లో, కానీ మనం గట్టిగా ఒత్తుకుంటూ కలిపినట్లయితే స్టిక్కీగా రెడీ అవుతుంది. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా తయారు చేసుకొని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఒక కళాయిలో నూనె తీసుకొని ఒక మాదిరిగా వేడెక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ ఉండలన్నిటినీ మనము గులాబ్ జామున్ ఎలా వేపుతామో అదేవిధంగా స్లోగా మీడియం ఫ్లేమ్లో ఉంచి వేపాలండి. మధ్య మధ్యలో గంటతో ఉండల్ని ఒత్తినట్లయితే చక్కగా పొంగుతాయి. ఇవి వేగడానికి కొంచెం టైం పడుతుందండి. నెమ్మది నెమ్మదిగా ఉడుకుతాయి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించిన తర్వాత తీసేయాలి. ఎంతో టేస్టీగా ఉండే చిలగడ దుంపలతో చేసిన తీయ పునుగులు రెడీ అయిపోయాయండి. బయట అయితే కరకరలాడుతూ ఉంటాయి, లోపల చాలా సాఫ్ట్గా ఉంటుంది. నూనె కూడా అస్సలు పీల్చుకోదండి. ఎన్నో పోషక విలువలున్న చిలకడ దుంపల్ని ఈ విధంగా హెల్తీగా, అది కూడా సగ్గుబియ్యం పిండితో వండినట్లయితే ఆరోగ్యానికి చాలా మంచిదండి. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thanks for watching.